చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతుంటారు, నెగటివ్ థింకింగ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది. సి ఆలోచనలు అనేటివి మన ప్రమేయం లేకుండా ఒక్కోసారి మన mind లోకి వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఇప్పుడు మనకి ఆకాశంలో మబ్బులు ఎలా ఇటు అటు వెళ్ళిపోతూ ఉంటాయో, ఆలోచనలు కూడా మనము ఎప్పుడైతే వస్తూ ఉంటాయో వాటిని ఇగ్నోర్ చేసి పట్టించుకోకపోతే అవి మన నుంచి వెళ్ళిపోతాయి. లేదా వాటిని మనం కంట్రోల్ చేయాలి, నాకు ఈ థాట్స్ వద్దు అన్నప్పుడు అవి ఇంకా ఎక్కువ అయిపోతాయి అనమాట. ఎందుకంటే mind కి అది అలర్ట్ అవుతుంది, ఎట్ the same time మనం వాటిని రిపీట్ కూడా చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో మనకి ఆలోచనలు ఎప్పుడైతే మనం వదిలేస్తామో అవి మనల్ని ఏం పట్టించుకో, అంటే మనం రియాక్ట్ అవ్వకపోతే ప్రాబ్లమే లేదు, రియాక్ట్ అవుతున్నామంటేనే ప్రాబ్లం అనమాట. రెండో పాయింట్ ఏంటంటే, మనకు ఆలోచనలు వచ్చినప్పుడు మనకి ఎప్పుడు ఎక్కువగా పెయిన్ అనిపిస్తుంది అంటే అది మన ఫిజికల్ బాడీ మీద stress ని క్రియేట్ చేస్తున్నప్పుడు. అంటే ఆ ఆలోచన రాగానే మన బాడీలో ఏదైనా చేంజెస్ జరుగుతున్నాయి అంటే stress ఫీల్ అవుతున్నాము అంటే అప్పుడు మనకి అది దాన్ని ఏం చేయాలో అర్థం కాదనమాట. సో అలాంటప్పుడు బ్రీతింగ్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు.